నమస్కారం. పశ్చిమాసియాలో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య కొన్నేళ్లుగా ఏళ్ల తరబడి నడుస్తున్న ఒక నీడ యుద్ధం ఉండేది కదా. ఇప్పుడది ప్రమాదకరంగా మారి ప్రత్యక్ష ఘర్షణ స్థాయికి చేరింది. అసలు ఈ కొత్త పరిణామాల వెనుక ఏముంది, దీన్ని ప్రభావం మన దేశంపై ఎలా ఉంటుంది, ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం. దీనికోసం మేము వివిధ వార్తా కథనాలు, విశ్లేషణలు పరిశీలించాం.
అవును, ఇది హఠాత్తుగా వచ్చింది కాదు. దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇరాన్ విప్లవం తర్వాత అంతా మారిపోయింది. అంతకుముందు బాగానే ఉండేవి సంబంధాలు, కానీ ఆ తర్వాత పూర్తిగా శత్రుత్వం అన్నమాట. ఇరాన్ కొత్త ప్రభుత్వం ఇజ్రాయెల్ను అస్సలు గుర్తించలేదు. అంతేకాదు, తమ ఉనికికే ప్రమాదమని చూడటం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఆ, లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి జరిగినప్పుడు ఇరాన్ హెజ్బొల్లాకు మద్దతివ్వడం మొదలుపెట్టింది.
ఓ, హెజ్బొల్లా అంటే లెబనాన్లో ఉండే ఆ శక్తివంతమైన షియా సంస్థ కదా, ఇరాన్ మద్దతుతో నడిచేది.
అవునవును, సరిగ్గా అదే. అంటే ఇన్నాళ్ళు ఇరాన్ డైరెక్టుగా కాకుండా ఇలా లెబనాన్లో హెజ్బొల్లా ద్వారా, గాజాలో హమాస్ ద్వారా, యెమెన్లో హౌతీల ద్వారా.
అంటే ఈ ప్రాక్సీల ద్వారా పోరాటం నడిపించిందనమాట.
అంతే. కానీ ఆ, ఈ మధ్య పరిస్థితి మారింది. పరోక్ష పోరు కాస్త డైరెక్ట్ దాడుల దాకా వెళ్ళింది.
ఎప్పుడు మొదలైంది ఇది ఇంత తీవ్రంగా?
ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో సిరియాలో డమాస్కస్లో ఉన్న ఇరాన్ కాన్సులేట్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. అది చాలా పెద్ద టర్నింగ్ పాయింట్.
ఆ దాడిలో ఎవరో ముఖ్యమైన వాళ్లు చనిపోయారని వార్తలొచ్చాయి కదా.
అవును, ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ అంటే ఐఆర్జీసీకి చెందిన కీలకమైన కమాండర్లు చనిపోయారు. అది ఇరాన్ను బాగా రెచ్చగొట్టింది. దాని ఫలితంగా చరిత్రలో మొదటిసారి ఇరాన్ నేరుగా ఇజ్రాయెల్ మీద దాడి చేసింది, వందల కొద్ది డ్రోన్లు, క్షిపణులతో.
అమ్మో, మరి ఇజ్రాయెల్ ఊరుకుందా? వాళ్ల స్పందన?
అస్సల్లేదు. ఇజ్రాయెల్ కూడా గట్టిగానే బదులిచ్చింది. ఇరాన్ లోపల ఉన్న సైనిక స్థావరాలు, ముఖ్యంగా ఎయిర్ బేస్లను టార్గెట్ చేసింది. ఆ తర్వాత పరిస్థితి ఇంకా ముదిరింది. జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి ఇది దాదాపు పూర్తిస్థాయి యుద్ధంలా మారింది.
అంటే ఆపరేషన్ రైజింగ్ లయన్ అవి జరిగాయా?
ఆ అవును, ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్ అణుకేంద్రాలు, మిలిటరీ స్థావరాలను దెబ్బతీయాలని చూసింది. దానికి బదులుగా Iran operation true promise three అని ఇంకో దాడి చేసింది.
ఇంత జరుగుతుంటే అమెరికా పాత్రేంటి?
అమెరికా కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది. ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ అని ఒకటి వినిపించింది. దాని ద్వారా ఫోర్డో, నతాంజ్ లాంటి ఇరాన్ కీలక అణుకేంద్రాలపై దాడులు జరిగాయని వార్తలొచ్చాయి. ఇవి కాక గతంలో అణుశాస్త్రవేత్తల హత్యలు, సైబర్ దాడులు,
స్టక్స్నెట్ లాంటివా?
అవును, స్టక్స్నెట్ లాంటివి. ఇవన్నీ కూడా ఉద్రిక్తతను పెంచాయన్నమాట. పాదం లాంటివి.
లేదా హమాస్ దాడిని మొసాద్ కనిపెట్టలేకపోయిందన్న విమర్శలు.
మంచి పాయింట్ అడిగారు. కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి, మీరు చెప్పినట్లు జెరూసలేంలోని అల్ అక్సా మసీదు వివాదం. అది ఎప్పుడూ సున్నితమైన అంశమే. హమాస్ తమ దాడికి ఆపరేషన్ అల్ అక్సా స్టార్మ్ అని పేరు పెట్టడం కూడా అందుకే కావచ్చు.
ఇంకో ముఖ్యమైన విషయం ఇరాన్ అణు కార్యక్రమం. అది ఇజ్రాయెల్కు ఎప్పటినుంచో పెద్ద తలనొప్పి. ఇరానేమో ఇజ్రాయెల్ను తమ ప్రాంతీయ భద్రతకు ముప్పుగా చూస్తోంది, పాలెస్తీనియన్లకు సపోర్ట్ చేస్తోంది.
మరి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ సంగతి? దాని ప్రభావం ఉందా?
ఉండొచ్చు. హమాస్ దాడిని ముందుగా పసిగట్టలేకపోవడం ఇజ్రాయెల్పై చాలా ఒత్తిడి తెచ్చింది. బహుశా ఆ తర్వాత తమ బలాన్ని ప్రత్యక్షంగా చూపించాల్సిన అవసరముందని వాళ్లు భావించుండొచ్చు.
అంతర్జాతీయంగా మిగతా దేశాల వైఖరి ఏంటి? ముఖ్యంగా America, Russia, Saudi Arabia.
America ఎప్పుడూ ఇజ్రాయెల్ వెంటే ఉంటుంది కదా, సైనిక, దౌత్యపరంగా పూర్తి మద్దతు. ఇరాన్పై సైనిక చర్య కూడా వెనకాడకపోవచ్చు. రష్యా పరిస్థితి కొంచెం ట్రిక్కీ. ఇరాన్తో ఫ్రెండ్షిప్ ఉంది, అదే సమయంలో ఇజ్రాయెల్తో కూడా సంబంధాలున్నాయి. అక్కడ రష్యన్ మాట్లాడేవాళ్లు కూడా ఎక్కువ. అందుకే కొంచెం తటస్థంగా ఉండే ప్రయత్నం.
సౌదీ అరేబియా వాళ్లకు ఇరాన్తో ఎప్పుడు పోటీనే కదా?
అవును, ప్రాంతీయ ఆధిపత్యం కోసం ఇరాన్తో పోటీ, తెరవెనక ఇజ్రాయెల్తో సరేసరి. కానీ గాజా యుద్ధం తర్వాత ఇజ్రాయెల్తో నార్మలైజేషన్ చర్చలు ఆపేశారు.
ఇంత గొడవ జరుగుతుంటే మన దేశం భారత్పై దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఆర్థికంగా, దౌత్యపరంగా మనకేంటే సవాళ్లు?
ప్రభావం గట్టిగానే ఉంటుంది, ముఖ్యంగా ఆర్థికంగా. మనకు కావలసిన క్రూడ్ ఆయిల్లో దాదాపు ఎనభై ఐదు శాతం దిగుమతే. పశ్చిమాసియాలో యుద్ధమంటే ఆయిల్ ధరలు పైకి వెళ్తాయి. అది నేరుగా మన ఇన్ఫ్లేషన్ని పెంచుతుంది. రవాణా ఖర్చులు, నిత్యావసరాల ధరలు పెరుగుతాయి.
రూపాయి మీద కూడా ఒత్తిడి పడుతుంది కదా?
ఖచ్చితంగా. రూపాయి బలహీనపడుతోంది. పెట్టుబడులు కూడా వెనక్కి వెళ్లే ప్రమాదముంది. ఇన్వెస్టర్లు సేఫ్ ప్లేస్లు చూసుకుంటారు కదా. వాణిజ్యం పరంగా చూస్తే ఇజ్రాయెల్కు ఆసియాలో మనమే రెండో అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నర్. అది కూడా దెబ్బతినొచ్చు.
ఇక దౌత్యపరంగా చూస్తే ఇది చాలా సున్నితమైన విషయం కదా. ఇరాన్, ఇజ్రాయెల్ రెండింటితో మనకు మంచి సంబంధాలున్నాయి.
నిస్సందేహంగా ఇది కత్తిమీద సాములాంటిదే. ఇరాన్ మన ఇంధన భద్రతకు, ప్రాంతీయ కనెక్టివిటీకి ముఖ్యం. ఇజ్రాయెలేమో రక్షణ టెక్నాలజీలో మనకు కీలకం. ఎవరివైపు మొగ్గినా ఇబ్బందే. పైగా అక్కడ మనవాళ్లు లక్షలాది మంది భారతీయులు పనిచేస్తున్నారు. వాళ్ల భద్రత కూడా చూడాలి.
అంటే మొత్తం మీద చూస్తే ఈ నీడయుద్ధం కాస్త ప్రత్యక్ష యుద్ధంగా మారడం వల్ల పశ్చిమాసియా ఇంకా అస్థిరంగా మారింది. అణు కార్యక్రమాలు, రీజనల్ పవర్ పాలిటిక్స్, మతపరమైన విషయాలు ఇవన్నీ కలిసి పరిస్థితిని మరింత జటిలం చేస్తున్నాయి. మనలాంటి దేశాలకు ఇది ఆర్థికంగా, దౌత్యపరంగా పెద్ద సవాలన్నమాట.
అవును, సరిగ్గా చెప్పారు. ఇదంతా చూస్తుంటే ఒక ప్రశ్న వస్తోంది. ఈ డైరెక్ట్ కాన్ఫ్లిక్ట్, ఈ నిరంతర ఘర్షణ, ఇది పశ్చిమాసియా భవిష్యత్తును, ఆ తరువాత ప్రపంచ రాజకీయాలను దీర్ఘకాలంలో ఎలా మారుస్తుంది? ఆ ప్రాంతంలో శాంతి ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయి? ఇవన్నీ మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి.